అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే అరవై ఐదవ భాగం. మరుసటి రోజు ఉదయం మేఘన నిద్రలేచేసరికి పక్కనెవరూ కనిపించలేదు. చిన్నగా లెగిసి కిందకొచ్చేసరికి అరవింద్ కిచెన్లో నుండి బయటకొస్తూ మేఘనాని చూసి, లెగిసావా మేఘన, దా త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి వస్తే టిఫిన్ తినేద్దాం అన్నాడు. తిరిగొచ్చిన దగ్గర నుండి మేఘన ఇంతవరకు కిచెన్లోకి అడుగు పెట్టనే లేదు. అరవింద్ ఎప్పుడూ పెట్టనివ్వలేదు. సుహా కూడా తన కోసం డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు. మేఘన ఫ్రెష్ అప్ అయ్యి మరో పావు గంటలో తిరిగొచ్చింది. సుహా నేనే తినిపిస్తాను అంటూ అల్లరి చేస్తూ ఉండగా నందిత, తన నానమ్మ, నందిత తల్లి వచ్చారు. హాయ్ నందిత, బాగున్నారా ఆంటీ అంటూ మేఘన ఎదురెళ్ళింది. నందితని కౌగిలించుకుని సంతోషంగా ముగ్గురిని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టింది. ఇంకా ముందే వద్దామనుకున్నాము, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుందని ఇప్పుడొచ్చాము నందిత వాళ్ళ నానమ్మంది. పర్లేదండి, ముందే ఫోన్ చేస్తే ఎదురు చూస్తూ ఉండేదాన్ని. మేఘన ఆశీర్వాదం కోసం వంగుని ఆవిడ కాళ్ళకు నమస్కరిస్తూ వినయంగా అంది. ఇంకా అండి ఏంటమ్మా, చక్కగా అమ్మమ్మ అని పిలు మేఘనాని ఆశీర్వదిస్తూ అందావిడ. అరవింద్ అంతకుముందే నందిత కుటుంబంతో ఉన్న సంబంధం గురించి చెప్పాడు కాబట్టి మేఘనాకి ఆవిడ చెప్పిన ఉద్దేశం అర్థమైంది. ఇన్ని రోజులు అలా పిలవటం అలవాటైంది కదా, నెమ్మదిగా పిలుస్తాను. మాట్లాడుతూ ఉండగా సుహా అరవింద్ వచ్చారు. అరవింద్ చాలా కలివిడిగా మాట్లాడాడు. తను కోమాలో ఉన్నప్పుడు ఆ కుటుంబంతో చాలా చనువేర్పడింది అనుకుంది మేఘన. సుహాని నందిత వాళ్ళమ్మ నానమ్మ దగ్గరికి తీసుకుని ముద్దులాడారు. నందిత సుహాని ఆడిస్తూ ఉండగా తన నానమ్మ మేఘనాని పక్కకి తీసుకెళ్ళి, మీ అత్తామామ నీతో ఎలా ఉంటున్నారు? మంచిగా ఉంటున్నారా? ఏదైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు అంటూ చిన్నగా అడిగింది. వాళ్ళిద్దరూ నాతో బాగానే ఉంటున్నారమ్మమ్మ. మేఘన తన యోగక్షేమాలు అడిగే వాళ్ళున్నారని తృప్తిగా తలాడించింది. సరే సరే, ఎప్పుడైనా నిన్ను ఏడిపించినా నీకేదైనా అయినా నాకు వెంటనే చెప్పు అంటూ ధైర్యం చెప్పింది. కాసేపు అందరూ మాట్లాడుకున్న తర్వాత నందిత వాళ్ళు అక్కడి నుండి బయలుదేరారు. మేఘన రాక ఇండస్ట్రీలో ఒక సంచలనమే సృష్టించింది. గ్లోరీ వరల్డ్కి మళ్ళీ కొత్త కలొచ్చినట్టయింది. ఇవన్నీ భూమికి సరదాగా అనిపించింది. ఇండస్ట్రీలో రెండోసారి వచ్చి నిలదొక్కున్న వాళ్ళు చాలా అరుదు. మేఘన ఇప్పుడు జీరో. తనకంటూ బిజినెస్ లేదు, చేతుల్లో మూవీస్ లేవు, రావు కూడా అని లీలాతో చెప్తూ తనలో తనే తృప్తి పడింది. ఆ రోజు సాయంత్రం వరుణ్ అబ్రాడ్ వెళ్ళినవాడు తిరిగొచ్చాడు. మొబైల్లో మాట్లాడుతూ నడుస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా అక్కడున్న టీవీలో మేఘన కనిపించేసరికి ఆశ్చర్యంగా మాట్లాడటం మానేసి ఆగిపోయాడు.
తను చిన్నప్పుడు ఎంతో ఇష్టపడ్డ తన స్నేహితురాలు సంవత్సరం తర్వాత చూస్తుంటే గుండె మెలిపడ్డట్టు బాధగా అనిపించింది. బాధతో చేతిలో ఉన్న ఫోన్ని గట్టిగా పట్టుకున్నాడు. మేఘన ఎవరో రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తోంది. మీ చేతిలో చాలా సినిమాలుండగానే రిటైర్మెంట్ అని అనౌన్స్ చేశారు. ఎందుకని? సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి రీ ఎంట్రీ అంటున్నారు. మేఘన పక్కనే తన మేనేజర్ కైలాష్ ఉన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. మేఘన మైక్ తీసుకుని, సినిమానే నా ప్రపంచం. దాంట్లో హీరోయిన్గా కనిపించటానికి చాలా ప్రయత్నాలే చేశాను. కానీ సంవత్సరం క్రితం నాకు యాక్సిడెంట్ జరిగింది. దానివల్ల నేను కదల్లేని స్థితిలోకి వెళ్ళిపోయాను. సంవత్సరం పాటు కోమాలో ఉన్నాను. బ్రతుకుతానో లేదో అని డాక్టర్లు అనుమానపడ్డారు. ఆ దేవుడి దయ వల్ల లెగిశాను. మేఘన చెప్పేదంతా టీవీలో చూస్తున్న వరుణ్కి వెంటనే వెళ్ళి కలవాలనిపించింది. కానీ ఇప్పుడు తనకు ఆ అవకాశం లేదు. మేఘన మాట్లాడుతుందో లేదో కూడా తెలీదు. ఎందుకో భూమిని పెళ్లి చేసుకున్నా సరే మేఘన కావాలనిపిస్తుంది. కానీ ఆస్తి లేని మేఘనాని తన తల్లిదండ్రులు ఒప్పుకోరు. అందుకోసమే మేఘనాకి దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మేఘనాకి తనకంటూ ఒక స్థానం ఉంది. వరుణ్ కారులో వెళ్తున్నాడనే కానీ తన మనసంతా మేఘనాతో గడిపిన రోజులే గుర్తుకొస్తున్నాయి. చిన్నప్పుడు తన కోసం ఏమేమి చేసిందో లీలగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం పాటు మేఘన గురించి తెలుసుకోవటానికి ఎన్నోసార్లు ప్రయత్నిస్తుంటే భూమి అడ్డుపడింది. నిజంగా ఇష్టముండుంటే తనలా వదిలేసేవాడినా? తనలో తనే ప్రశ్నించుకున్నాడు వరుణ్. మేఘన మాట్లాడిన ప్రోగ్రాం టీవీలో ప్రసారమైన దగ్గర నుంచి తన ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. మొదట తన తమ్ముడు జోషి కాల్ చేసి కంగారు పడ్డాడు. క్షమించమని బ్రతిమాలాడు. ఎన్నిసార్లు కలుద్దామని ప్రయత్నించినా మీ మేనేజర్ బిజీగా ఉన్నావని చెప్పింది. భూమి అక్కలాగే నన్ను దూరం పెడుతున్నావని అపార్థం చేసుకున్నానక్క అంటూ ఏడ్చేశాడు. పర్వాలేదు, సంవత్సరం పాటు కనిపించకుండా ఉంటే ఎవరైనా అపార్థం చేసుకోవటంలో తప్పులేదు. జోషిని మేఘన ఓదార్చింది. ఆ తర్వాత తన తల్లిదండ్రుల యోగక్షేమాలడిగి కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. వరుణ్ మేఘనాని కలవటానికి గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళాడు. విషయం తెలిసి తన్ని చూడటానికి వచ్చాడు అనుకుంది మేఘన. అందుకే వరుణ్ణి కలవటానికి కిందకొచ్చింది. మేఘన ఆఫీస్ రూమ్ నుండి మెట్లు దిగి కిందకొస్తుంటే వరుణ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఒంట్లోని రక్తమంతా వంద డిగ్రీల వద్ద మరుగుతున్నట్టు ఉంది. మేఘన నెమ్మదిగా దగ్గరకొచ్చింది. వరుణ్కి ఏం మాట్లాడాలో తెలియలేదు. మేఘన కూడా తల దించుకునే ఉంది. చాలా కష్టంగా ఒక్కో అక్షరం గుర్తు తెచ్చుకుంటూ, మళ్ళీ మనం జీవితాన్ని మొదలు పెడదామా అని చిన్నగా అడిగాడు. మేఘన ఏం మాట్లాడలేదు. తల దించుకునే ఉంది. భూమిని పెళ్లి చేసుకుని సంవత్సరమైంది. కానీ తనతో తృప్తిగా ఎప్పుడూ లేను. పదే పదే నువ్వే గుర్తొస్తున్నావు. నిజమైన ప్రేమ నాకు నీ మీదే ఉందని తెలిసేసరికి ఆలస్యమైంది.
అని బాధగా చెప్పాడు వరుణ్. మేఘన చిన్నగా తలెత్తి వరుణ్ వైపు చూస్తూ, మనకి కొన్నిసార్లు అవసరమైనప్పుడు కావాలనుకున్నది దక్కదు. మనం కావాలనుకున్నప్పుడు మనకు అవసరం ఉండదు. కాబట్టి ఉన్న జీవితాన్ని సంతోషంగా గడుపు. ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు పెట్టుకోకు మేఘన చెప్పింది. ప్లీజ్, భూమికి విడాకులు ఇచ్చేస్తాను. నేను పెళ్లి చేసుకుంటాను. మళ్ళీ నిన్ను వదులుకోవాలనుకోవట్లేదు. ఈ మాటలన్నీ అంటుంటే మేఘనాకి భయం వేసింది. వెంటనే అక్కడి నుండి కదలబోతుండగా అరవింద్ నుండి ఫోన్ వచ్చింది. నీ వర్క్ అయిపోయిందా? పికప్ చేసుకోవడానికి వస్తాను అరవింద్ అనగానే, వద్దొద్దు, నేను అక్కడికి వస్తాను, నా కోసం వెయిట్ చేయండి అని మేఘన అనగానే అరవింద్ సరే అంటూ ఫోన్ పెట్టేశాడు. వరుణ్ణి పట్టించుకోకుండా అక్కడి నుండి బయలుదేరింది మేఘన. అరవింద్ ఆఫీస్కి చేరుకోగానే ప్రణీత్ ఎదురొచ్చి మేఘనాని అరవింద్ ఆఫీస్ రూమ్కి తీసుకెళ్లాడు. గదిలోకి వెళ్ళగానే మొహానికున్న మాస్క్ తీసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అరవింద్ ఒళ్ళో కూర్చుంది. ఎలా జరిగింది ఇవాళ వర్క్? అలసిపోయావా? నడుం మీద చేతిని వేసి దగ్గరికి లాక్కుంటూ మేఘనాని చూస్తూ అడిగాడు అరవింద్. నేనేమీ అలసిపోలేదు. నిన్న జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్కి ఇవాళ సమాధానాలు చెప్తూ ఉన్నాను అంతే. సరే, కాసేపు సోఫాలో కూర్చో, ఈ ఒక్క డాక్యుమెంట్ పూర్తి చేసుకుని వస్తాను అరవింద్ అనగానే మేఘన తల అటూ ఇటూ ఊపుతూ, నేనెందుకు కూర్చోవాలి, నేను ఇక్కడే కూర్చుంటాను. మీ పని మీదే, నా పని నాదే చిన్నగా చెవు కొరుకుతూ అంది మేఘన. మేఘన మెడవంపుల్లో ముద్దిస్తూ, ప్లీజ్ అక్కడ కూర్చో, నా వల్ల కావట్లేదు అరవింద్ మత్తుగా అన్నాడు. మనకి పెళ్ళయింది, ఆ బాధని మీరెందుకు భరించాలి? సోనీ ఇచ్చిన మెడిసిన్స్ వల్ల నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను, పర్లేదు మేఘన అలా అంటుంటే అరవింద్కి ఏ ఆలోచన రావట్లేదు. అరవింద్ గెడ్డాన్ని పట్టుకుని తలపైకెత్తి తనే అతని పెదవుల మీద ముద్దిస్తూ షర్టు బటన్ తీయటం మొదలుపెట్టింది. మేఘన చేతివెళ్ళు తన ఛాతిని తగులుతుంటే అరవింద్ వశం తప్పుతున్నాడు. పర్లేదా అని మళ్ళీ అడిగాడు. మేఘన ఊ అని తప్ప మరో సమాధానం చెప్పలేకపోయింది. చిన్నగా ఎత్తుకొని తన ప్రైవేటు గదిలోకి తీసుకెళ్ళి అక్కడున్న మంచం మీద పడుకోబెట్టాడు. పాదాల మీద ముద్దిస్తూ, మరి ప్రెగ్నెన్సీ వస్తే అని అనుమానంగా అడిగాడు. పర్వాలేదు, ఇప్పుడు టైం కాదు, కానీ నాకు మీతో పిల్లల్ని కనాలనుంది. తన మీదుగా వంగుని భుజం మీద ముద్దిస్తూ మేఘనా మొహాన్ని మరొకసారి చూశాడు అరవింద్. మేఘనా మొహం సంతోషంగా ఉంది. శారీరకంగా కలవటం వల్ల ఇదివరకు తను పడిన బాధ, ఆ భయం తాలూకు మచ్చలు ఎప్పుడు మొహంలో కనిపించట్లేదు.
అరవింద్ పెదాల తాకిడికి మేఘనా ఒళ్ళు చిన్నగా కంపించింది. మరి కాసేపటికి అరవింద్ ఛాతి మీద పడుకున్న మేఘన, మిమ్మల్ని తట్టుకోవాలంటే చాలా శక్తి కావాలి. నేను నార్మల్గానే ఉన్నాను, మీరే నార్మల్గా లేరు మేఘన అనగానే అరవింద్ బెంగగా తన మొహంలోకి చూశాడు. వెంటనే సిగ్గుపడి తలదించేసుకుంది. చాలాసేపటి నుండి మేఘనా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. తీసే పరిస్థితిలో లేదు. వెంటనే అరవింద్ ఫోన్ రింగ్ అయింది. అరవింద్ కూడా లిఫ్ట్ చేయలేదు. సుహాస్ సంజయ్ పక్కనే కూర్చుని చాలాసేపటి నుండి చేస్తూనే ఉన్నాడు. సంజయ్ వెంటనే ప్రణీత్కి చేశాడు. మా వదినొచ్చిందా ప్రణీత్? సంజయ్ అడిగాడు. లేడీ బాస్ వచ్చారు సార్, ఆఫీస్ రూమ్కి తీసుకెళ్లాను. కానీ బాస్ బయటికి రాలేదు. మీకు ఎమర్జెన్సీ ఏమీ లేకపోతే వాళ్ళని డిస్టర్బ్ చేయకపోవటం మంచిది. ప్రణీత్ కొంటిగా అనేసరికి అరవింద్ వెంటనే ఫోన్ పెట్టేశాడు. అన్న వదినల గురించి ఇప్పుడు బెంగలేదు. బెంగంతా సుహా గురించి. చీకటి పడుతుంది. ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. వరుణ్ ఇంట్లోనే. వరుణ్ ఇంటికి చేరుకోగానే తన తల్లి ఎదురొచ్చింది. ఏంటి వరుణ్, నిన్ననే ఇక్కడికి చేరుకున్నావు కదా, ఇప్పుడా ఇంటికి రావటం? అడిగింది. కొంచెం పనుండి ఆఫీస్లో ఆగిపోయాను. నాన్న భూమి ఎక్కడా? అడిగాడు వరుణ్. నాన్న స్టడీ రూమ్లో ఉన్నారు. భూమికి ఏదో ఈవెంట్ ఉందంట, ఇంకా ఇంటికి రాలేదు. సరే అమ్మా, ఒకసారి నాన్నని కలిసి వస్తాను అంటూ మెట్లెక్కి స్టడీ రూమ్కి వెళ్ళాడు. భూమికి వరుణ్కి పెళ్ళయ్యి సంవత్సరం అయింది. ఆ రెండు ఫ్యామిలీలు బిజినెస్లు కూడా కలిపేసుకున్నారు. ఇప్పుడు డైవర్స్ అని చెప్తే ఏది చిన్న ప్రకంపనలాగే ఉంటుంది వరుణ్ అనుకుంటూ తండ్రున్న స్టడీ రూంలోకి వెళ్ళాడు. వరుణ్ అడుగుల చప్పుడికి తన తండ్రి తలెత్తి చూశాడు. వచ్చావా వరుణ్, లేట్ అయిందేంటి? అడిగాడతను. నేను మీతో కొంచెం మాట్లాడాలి వరుణ్ సీరియస్గా అన్నాడు. సరేదా, కూర్చో ఇక్కడ అంటూ సోఫా చూపించాడు. వరుణ్ కూర్చోలేదు. నేను భూమి నుంచి డైవర్స్ తీసుకుందామనుకుంటున్నాను వరుణ్ అనగానే తన తండ్రి అయోమయంగా చూశాడు. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అడిగాడతను. దీని గురించి ఈ సంవత్సరం అంతా ఆలోచిస్తూనే ఉన్నాను. ఇప్పుడు నిర్ణయించుకున్నాను. అంతకుముందే వరుణ్ తండ్రి మేఘనాని సోషల్ మీడియాలో చూశాడు. ఇప్పుడు వరుణ్ వచ్చేలా అనటం చాలా విచిత్రంగా అనిపించింది. ఇలాంటి పెద్ద డెసిషన్స్ తీసుకున్నప్పుడు నువ్వు సరైన కారణం చెప్పాలి. భూమి ఏమైనా తప్పు చేసిందా? అడిగాడు అతని తండ్రి. వరుణ్ పిడికిలి బిగుసుకుంది. భూమి తప్పేమీ లేదు, నాదే తప్పంతా. ఒకరికి చాలా రుణపడున్నాను. ఒకరికా? ఒకరికి అంటే ఆ అమ్మాయి మేఘనానా? అడిగాడు అతని తండ్రి. వరుణ్ అవునన్నట్టు తలూపాడు. మేఘనా గురించి గిల్టీగా ఫీల్ అవుతున్నాడని అతనికి అర్థమైంది. కానీ ఒక్కసారిగా ఈ విడాకుల గురించేంటో అర్థం కాలేదు. వరుణ్, దీని గురించి రేపు పొద్దుట మాట్లాడదాము.
మేఘనాని కూతురుగా తన తల్లి తండ్రి ఒప్పుకోలేదు. వాళ్లే చిన్న చూపు చూశారు. ఇందులో భూమి తప్పేమీ లేదు. మంచి చదువు ఇచ్చారు. ఎప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. నీతో ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు. ఇప్పుడు ఆవేశంలో ఉన్నావు. రేపొద్దుట మాట్లాడదాం. వరుణ్ తండ్రి అనగానే ఏమీ చేయలేక అక్కడి నుండి కిందకొచ్చేశాడు వరుణ్. సోషల్ ఈవెంట్కి వెళ్ళిన భూమి ఇంటికి తిరిగొచ్చేసరికి చాలా రాత్రైంది. షూ ర్యాక్లో ఉన్న షూస్ చూసి వరుణ్ వచ్చేశాడా అని పరిగెత్తుకుంటూ బెడ్రూంలోకి వచ్చింది. వరుణ్ కిటికీ దగ్గర నిలబడి అద్దంలో నుండి బయటికి చూస్తూ ఉన్నాడు. వచ్చేశావా? నిన్ను చాలా మిస్ అయ్యాను అంటూ వెనకాల నుండి వెళ్ళి హత్తుకుంది. వరుణ్ చిన్నగా భూమి పట్టుని విడిపించి వెనక్కి తిరిగి వర్క్ అయిపోయిందా అని చాలా మామూలుగా అడిగాడు. భూమి నీరసంగా తలూపుతూ, ఇవాళ స్టార్లైట్లోని హిస్టరీ బిజినెస్లో కూడా మేఘన తిరిగి రావటం వల్ల చిన్న ఇష్యూ వచ్చింది. అంతకుముందు వేసుకున్న ప్లాన్స్ అన్నీ పోయాయి. అవును, మీకు తెలుసా అక్కొచ్చేసిందని? భూమి అడిగింది. తెలిసింది అన్నట్టు తలూపాడు వరుణ్. అతన్ని చూస్తుంటే భూమికి అనుమానంగా అనిపించింది. ఎప్పుడూ ఇంత బాధగా లేడు. మేఘన వచ్చిందని తెలిసిన తర్వాత ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాడు. ఎయిర్పోర్ట్లో నిన్నే దిగాడు, కానీ ఇంటికి రాలేదు. నిజంగా రాత్రంతా ఆఫీస్లోనే ఉన్నాడా అని అనుకొని వరుణ్ మేఘనా గురించి ఆలోచించకుండా ఉండటానికి తను ఏదో ఒకటి కల్పించుకొని మాట్లాడుతూనే ఉంది. నేను మేఘనాన్ని వెతికించటానికి తాతయ్యని ఎన్నిసార్లు అడిగానో తెలుసా? ప్రతిసారి అందరూ నన్ను తప్పుగానే అనుకున్నారు. నీకు కూడా నేనంటే ఇష్టం లేదు కదూ? సంవత్సరం నుండి మన బిజినెస్ డెవలప్ అవటానికి ఎంత కష్టపడుతూనే ఉన్నాను. అత్తయ్యకు కూడా నా మీద తృప్తి లేదు అని బాధపడుతూ కన్నీళ్లు తెచ్చుకుంది భూమి. వరుణ్ మనసు కరిగిపోయింది. భూమిని దగ్గరికి తీసుకున్నాడు. మేఘనాకిష్టమైతే తను అడిగింది ఏదైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారిగా ఈ ప్రశ్న ఎందుకు వేస్తున్నాడో అర్థం కాలేదు భూమికి. తిరిగి ఇవ్వటమంటే దేని గురించి? నేను తన భార్యని, అలాంటప్పుడు తిరిగిచ్చేదేముంటుంది? భూమి ఆలోచిస్తూ ఉండగా తన జవాబు కోసం ఎదురు చూడకుండానే, సరే లేటైంది, వెళ్ళి పడుకో అంటూ వరుణ్ దూరం జరిగాడు. భూమి ఆలోచిస్తూనే ఫ్రెష్ అవటానికి వెళ్ళిపోయింది. డైవర్స్ విషయం ఎలా చెప్పాలా అని వరుణ్ ఆలోచిస్తూనే ఉన్నాడు. నెమ్మదిగా మేఘనాన్ని తలుచుకుంటూ మంచం మీదకి ఒరిగిపోయాడు. స్నానం చేసి వచ్చేసరికి వరుణ్ నిద్రపోతూ కనిపించాడు. భూమి తన పక్కగా వెళ్ళి పడుకుంది. మత్తుగా కళ్ళు తెరిచిన వరుణ్కి పక్కనున్నది మేఘనాలా కనిపించింది. మేఘన అంటూ గట్టిగా పిలుస్తూనే భూమిని దగ్గరికి తీసుకున్నాడు.
వరుణ్ నిమిషాల్లోనే గాఢ నిద్రలోకి వెళ్ళాడు. భూమి అయోమయంగా ఉంది. తన నైట్ డ్రెస్ వేసుకుని గది దాటి బయటకొచ్చి నిలబడింది. పెళ్ళైన సంవత్సరంలో దాన్నెప్పుడూ తలుచుకోలేదు. ఇప్పుడు చూశాడో లేదో మేఘనా అని కలవరిస్తూనే ఉన్నాడు. ఎన్ని రోజులు దూరంగా ఉంటే చాలనుకున్నాను. అలా కాదు, భూమి మీద లేకుండా ఉంటే అప్పుడే తలుచుకోవటం మానేస్తాడు అని కోపంగా పిడికిలు బిగించి తలుపు మీద కొడుతూ లోపలికొచ్చింది. తన మొబైల్ తీసుకుని వెంటనే మళ్ళీ బయటకొచ్చింది. ఎవరికో ఫోన్ చేసింది భూమి. హలో అని నిర్లక్ష్యంగా సమాధానం వినిపించింది. భూమి అదేమీ పట్టించుకోలేదు. నేను మేఘన చావు చూడాలి, అది కూడా వెంటనే, ఇప్పుడే అంటూ గట్టిగా అరిచింది. మేడం, కాస్త చిన్నగా మాట్లాడండి. నా మనుషులేమన్నా మీ ఒక్కరి కోసమే పనిచేస్తున్నారనుకుంటున్నారా? అతను వెటకారంగా అన్నాడు. ఒక నిమిషం నిశ్శబ్దం తర్వాత భూమి కోపం తగ్గించుకొని, డబ్బు ఎంతైనా పర్వాలేదు, ఆమె ఈ భూమి మీద ఉండకూడదు. నేను కిడ్నాప్ చేయమని అడగట్లేదు. అలాంటి పిచ్చి పనులు ఇంక చెయ్యొద్దు. ఒక్క నిమిషం కూడా ఎదురు చూడాలనుకోవట్లేదు. ఆమె వెంటనే చచ్చిపోవాలి, భూమి ఖచ్చితంగా చెప్పింది. మేడం, ఆమె పబ్లిక్ ఫిగర్, చుట్టూ బాడీగార్డ్స్ ఉంటారు. ఇప్పుడు ఆ మిలిటరీ ఫ్యామిలీతో సంబంధం ఉందని కూడా తెలిసింది. అది అంత ఈజీ అనుకుంటున్నారా అని విసుగ్గా అన్నాడు. చివరిసారి కూడా ఆ మిలిటరీ ఫ్యామిలీ అబ్బాయి ఎవరు, సాకేత్, అతన్ని కిడ్నాప్ చేయమన్నారు. అప్పుడే చావు నుంచి తప్పించుకున్నట్టు అయింది. ఇప్పుడు ఏకంగా వాళ్ళ మేనకోడల్నే చంపేయమంటున్నారు. అంత పిచ్చోడ్లా కనిపిస్తున్నానా? అతను గట్టిగా నవ్వుతూ అన్నాడు. భూమికి కోపం తన్నుకొచ్చింది. నీకులాంటి పనికి మాలిన వాడికి ఫోన్ చేశాను, అది నా తప్పు అని ఆవేశంగా అంది. మేడం, ఇలాంటి విషయాల గురించి నాకు చేయకండి. మీ పని కంటే నా ప్రాణం ముఖ్యం. ఆ మిలిటరీ వాళ్ళతో నేను పెట్టుకోలేను. నువ్వు కాకపోతే నీకు బాబు లాంటి వాడిని తీసుకొస్తాను, దాన్ని చంపించడం మాత్రం ఖాయం అంటూ ఫోన్ పెట్టేసింది భూమి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.